సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ఇరవైవ వార్డులోని వాసవి వినాయక్ నగర్ కాలనీలో మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ద్వితీయ సంవత్సరం వైభవంగా గణపతి నవరాత్రి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా Gajwel market committee director Mahankali Srinivas, నాయకులు మహేందర్ స్వామి మాట్లాడుతూ గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని గత రెండు సంవత్సరాలుగా వాసవి వినాయక్ నగర్ కాలనీ సభ్యుల సౌజన్యంతో మట్టి గణపతి విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు స్టీల్ ప్లేట్స్లో మహా అన్నప్రసాదం, అల్పాహారం అందజేయటం జరుగుతుందని, గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు మధ్యాహ్నం మహా అన్నప్రసాదం, రాత్రి అల్పాహారం అందజేయటం జరుగుతుందని, ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ఆ వినాయకుడి అనుగ్రహం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గణపతి విగ్రహ దాత నేతి శ్రీలత సంతోష్ దంపతులు, మాజీ vice M P P Attelli Lakshmaiah, lion Dontula Satyanarayana, Uppala Krishnamurthy, Alladi Srinivas, Kashinath, Attelli Srinivas, Gangisetty Pavan, Malyala Venkatesham, మహిళలు, చిన్నారులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వినాయక నగర్ సభ్యులందరం కలిసి మూడేళ్ల నుంచి, గత మూడేళ్ల నుంచి, అంతకుముందు కూడా టెన్ ఇయర్స్ నుంచి అక్కడ చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఇద్దరం కలిసి ఈ రెండు కాలనీలు కలిసి మేము బ్రహ్మాండంగా మట్టి విగ్రహాలు పెట్టుకొని ఆ పర్యావరణానికి స్టీల్ ప్లేట్లలో భోజనాలు చేపించుకుంటూ భజనా కార్యక్రమాలు, ఉదయం సాయంత్రం పూజలు చేయించుకుంటూ మేమందరము చాలా హ్యాపీగా గడుపుకుంటూ ప్రతిరోజు అల్పాహారము, భోజనాలు, మధ్యాహ్నము అన్న ప్రసాదము వితరణ చేస్తున్నాము.
రెండు కాళ్ళు
అలాగే ఈ తొమ్మిది రోజుల కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి నేతి సంతోష్ శ్రీలత వాళ్ళు స్పాన్సర్డు. ఇంకోటి ఏంటంటే నే విగ్రహదాత కూడా నేతి సంతోషే. మళ్ళీ అలాగే మేము కాలనీవాసం అందరం కూడా డబ్బులు వేసుకొని అన్నీ చేసుకొని చాలా హ్యాపీగా జనాలు.
నవరాత్రోత్సవాల సందర్భంగా పర్యావరణానికి అనుకూలంగా మట్టి విగ్రహంతో మేము ప్రతిష్ఠించి ప్రతిరోజు ఉదయము సాయంత్రము భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ప్రతి వచ్చిన భక్తుని కూడా అన్నద అన్న ప్రసాదంతో సహా అల్పాహారం కూడా వాళ్ళు స్వీకరించే విధంగా మేము సేవ చేయడం జరుగుతుంది. దానికి భక్తులు కూడా అన్ని విధాలా మాకు సహకరిస్తున్నారు. దానికి తోడు దాతలు కూడా చాలామంది మాకు సహకరించడం వల్ల ఈ ప్రోగ్రామ్స్ అనేటిది సక్సెస్ఫుల్గా మేము చేయగలుగుతున్నాము. సనాతన ధర్మం కోసం మన గణేష్ నవరాత్రోత్సవాలను ప్రతి హిందూ సమాజం కూడా నిలుపుని మన దేశ భవిష్యత్తు కోసం కూడా ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో సమకూరాలనే కాంక్షతో మా కాలనీ వాసులు అందరూ కలిసి సమైక్యంగా మన అందరి క్షేమం కోసం మేము ప్రార్థించి మీకు ఎల్లవేళలా గణేశుని యొక్క ఆశీస్సు.
మన వాసవి వినాయక్ నగర్ రెండు రెండు గత మూడు సంవత్సరాల నుంచి వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించి ఇక్కడ ప్రతిరోజు అన్నదానము, అల్పాహారము రెండు రకాలుగా ఇక్కడ అన్నప్రసాదం చే చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వందలాది భక్తులు ఇక్కడికి వచ్చి చాలా సంతోషంగా దేవుడిని అన్ని రకాల వరాలు కోరుకొని ఆశీర్వదించుకొని వెళ్తున్నారు. ఇక్కడ అన్ని రకాల ప్రోగ్రామ్స్ కూడా కంటెంట్ చేస్తున్నాము. మరి ప్రతిరోజు సాయంత్రం పూజ, ఉదయం పూజ ఇక్కడ చేస్తున్నాం. మేము ఒక సభ్యులం అందరము అందరం కలిసి చాలా సంతోషంగా ఇక్కడ జరుపుకుంటున్నాము.